అందరికీ నమస్కారం అండి. Guntur Auction Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి G+1 duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 54 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పుకోవచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. సో మనకి తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 2 కిలోమీటర్ దూరంలో వస్తుంది అనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో పర్చూరి వీధిలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్ అండి. సో మొత్తంగా ఇది 92 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇది మనకి ఇక్కడ చూడొచ్చండి. గోడలకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సింహద్వారం గోడకి పై వరకు కూడా. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. చిన్న వరండా లాగా ఇచ్చారండి. పక్కన వాస్తుపరంగా చిన్న సందు కూడా ఇచ్చారనమాట. అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ ఉందండి. మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఉందన్నమాట. సో మనకి ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి. సో మనకి ఇది హాల్ స్పేస్ అనమాట అండి. ఎంట్రన్స్ మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారు. అలానే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. దీనికి స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారండి. అలానే షోకేజ్ కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. గ్లాస్ ఫిట్టింగ్స్ తోటి మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. సో మీరు హాల్ స్పేస్ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. సో మనకి హాల్ సైడ్ బ్యాక్ సైడ్ మనకి ఇది బెడ్రూమ్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ చేయించారు. అలానే సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా విండోస్ కూడా ఉన్నాయన్నమాట. వాల్స్ అన్నీ కూడా వాల్ కిరణ్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది యూటిలిటీ స్పేస్ అనమాట అండి. గోడలకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సేఫ్టీ ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట అండి. చూడొచ్చు మీరు. అలానే వెస్ట్రన్ సూట్ అయితే ఇవ్వడం జరిగింది బాత్రూంలో. మనకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. మనకి ఇది ఆప్షన్ ఉంది కాబట్టి ఇలా డస్ట్ అనేది ఉందండి. మనం తీసుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో చాలా బాగుందనమాట అండి ఫ్లాట్ అనేది. ఇది ఒకసారి మీరు కూడా చూస్తే మీకు కూడా నచ్చుతుందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. తక్కువ బడ్జెట్లోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి హాల్ స్పేస్ పక్కనే ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. ఎల్ షేప్ గ్యాస్ కట్టించారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఉందండి. అలానే చిన్న పూజ గది లాగా ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా విండో కూడా ఉందన్నమాట. సో కబోర్డ్స్ అనేవి చేయించారనమాట అండి. ప్రస్తుతానికి ఇవి తీసేశారనమాట. సో చూస్తున్నారు కదండి, కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. గ్యాస్ కట్కి పవర్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, కింద కూడా మనకి షెల్ఫ్స్ ఇచ్చారు సామాన్లు పెట్టుకోవడానికి. సో మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. స్టెప్స్ చూడొచ్చు మీరు, గ్రాండ్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట.
దానికి స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఉందండి. సో మనకి ఇది అంతా కూడా హాల్ స్పేస్ అనమాట. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండో అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనకి హాల్ స్పేస్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. ఇదంతా కూడా మనకి బాల్కనీ వ్యూ అనమాట అండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. పైన మనకు ఒక టెర్రస్ పైన పెంట్ హౌస్ అనేది ఉందన్నమాట అండి. అది వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇచ్చారనమాట ఐరన్ రైలింగ్ తోటి. సో చూడొచ్చు మీరు, ఇంటి ముందు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి కింద యాస్టీజ్ ఎలా కట్టారో ఆ పైన కూడా అలానే చేశారనమాట అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. వాల్స్ అన్నీ కూడా వాల్ క్రీన్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక పైన కూడా మనకి బెడ్రూమ్ అనేది ఇచ్చారనమాట అండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. కబోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. ప్రస్తుతానికి తీసేసారనమాట అవి. ప్రస్తుతానికి సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా విండో ఉంది. సేమ్ యాస్టీజ్ కింద ఫ్లోర్ లాగే మనకి ఇక్కడ యూటిలిటీ స్పేస్ ఇచ్చారు. పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. అలానే మనకి బాత్రూంలో కూడా మనకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ అడ్జస్ట్ పాయింట్ కూడా ఇచ్చారనమాట వెంటిలేషన్ పరంగా మనకి. సో మనకి పైన పెంట్ హౌస్ అనేది చూద్దామండి ఒకసారి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఐరన్ రైలింగ్ స్టెప్స్ తోటి పైకి పెంట్ హౌస్కి వెళ్ళడానికి అనమాట అండి. సో చూడొచ్చు, ఇప్పుడు మనకి ఇది కేవలం 54 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పుకోవచ్చు అనమాట. సో మనకి ఒక ఇక్కడ రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి పెంట్ హౌస్లో. దానిపైన వాటర్ ట్యాంక్ అనేది ఇచ్చారనమాట. సో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చానండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.